Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఇంట్లో ఈజీగా కుర్కురేని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు కుర్కురేల్ని ఇష్టంగా తింటారు కదా, బయట నుంచి తెచ్చుకొని, బట్ అవంత హెల్తీ కాదు కదా. సో ఇంట్లో ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితో చాలా పర్ఫెక్ట్గా కుర్కురేని చేసుకోవచ్చు. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. పెద్దవాళ్ళకు కూడా tea timesnack లాగా చాలా బాగుంటాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఈ ఈజీ Kurkure రెసిపీని హెల్తీ వేలో ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల దాకా పాస్తాను వేసుకుంటున్నాను. నేను తీసుకున్న పాస్తా వచ్చేసి మ్యాక్రోనీ అండి. వీటిల్లో రకాలు కూడా ఉంటాయి పాస్తాలో. సో మీకు నచ్చిన పాస్తాని మీరు చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 3 గ్లాసుల దాకా వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని బబుల్స్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న పాస్తాని దాంట్లో వేసేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకి పాస్తా అనేది ఒకటి దానికి ఒకటికి అతుక్కోకుండా వస్తాయి. సో ఒక 5 మినిట్స్ కుక్ చేయాలి మీడియం ఫ్లేమ్లో. సో కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది పాస్తా. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం సాఫ్ట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకోండి. పక్కకు దించేసుకొని వెంటనే స్ట్రైనర్లోకి వడకట్టేసేయండి. చల్లటి వాటర్ తీసుకొని పాస్తా మీద వేసేసేయండి. చల్లటి వాటర్ వేస్తే ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుంది పాస్తా. సో ఇప్పుడు వీటిని ఇలా ఒక 5 మినిట్స్ వదిలేసేయండి. ఇలా వదిలేయడం వల్ల వాటర్ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే అవన్నీ స్ట్రైన్ అయిపోతాయి. సో 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, పాస్తా అనేవి పొడి పొడిగా ఇలా అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండి వేసుకోండి. మీరు కార్న్ఫ్లోర్కి బదులు మైదా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ని బియ్యం పిండిని పాస్తాకి బాగా పట్టించాలి. ఎక్స్ట్రా ఏదైనా పిండి మిగిలింటే కొంచెం టాస్ చేస్తే కిందకి ఎక్స్ట్రా ఉండే పిండి మొత్తం పడిపోతుంది. ఇలా మనం ఎక్స్ట్రా పిండిని దులపడం వల్ల ఆయిల్ అనేది పాడవకుండా ఉంటుంది. చూసారు కదా వీడియోలో ఎంత పిండి అయితే కిందకి పడిపోయిందో. సో ఇవి కలుపుతుండగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ ఎలా ఉండాలంటే హీట్ మీడియం హీట్లో ఉండాలి. సో ఒక పాస్తా వేస్తే బబుల్స్ వచ్చి స్లోగా పైకి రావాలన్నమాట పాస్తా ఆయిల్లోంచి. అప్పుడు మనకి మీడియం హీట్లో హీట్ అయినట్టు ఆయిల్. ఇప్పుడు పాస్తా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ఆయిల్కి ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మరీ ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్ రానియొద్దండి, మళ్ళీ బయటకు తీసాక మాడిపోయినట్టు అయిపోతాయి. సో లైట్గా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలర్ రాగానే తీసేసుకొని బౌల్లో వేసేసుకోవాలి. మీరు టిష్యూ పేపర్ వేసుకొని అయినా వేసుకోవచ్చు, ఆయిల్ కూడా అంత ఎక్కువ ఏం పీల్చదు. సో ఇప్పుడు మిగిలిన పాస్తా కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మీడియం హీట్లోనే ఫ్రై చేసేసుకొని అన్ని పాస్తాలని ఇలాగే ఫ్రై చేసుకొని బౌల్లోకి వేసేసుకోవాలి.
ఈ బౌల్లో వేసుకున్న పాస్తాలో ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం పాస్తా ఉడికించేటప్పుడు వేసాం కదా, సో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు ఎంతైతే స్పైసీనెస్ తినగలుగుతారో అంత. ఇప్పుడు వాటిని టాస్ చేసుకోవాలి. వీటిల్లో మీరు చాట్ మసాలా అలాగే ఆమ్చూర్ పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు, బట్ నేనేం వేయట్లేదు. చూస్తున్నారు కదా, మన క్రిస్పీ టేస్టీ పాస్తా అయితే రెడీ అయిపోయినాయి. సో చాలా సింపుల్గా చాలా ఈజీ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకున్నాం కదా. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంట్లో చక్కగా ఏది చేసుకున్నా మనం హెల్దీ వేలోనే వస్తుంది బయట కొనేదానికంటే. సో పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. పిల్లలే కాదు, tea time snack లాగా పెద్దలకు కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇవి వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా చాలా ఫ్రెష్గా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ismart sonisiva channel subscribe చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye all.